భూభారతి చట్టం ఒక ముఖ్య కీలక అంశాలు ముందు మీకు చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత డీటెయిల్గా వివరణగా అన్నీ చెప్పడం జరుగుతుంది. ఈ చట్టం ధరణి చట్టం స్థలంలో వచ్చిన కొత్త చట్టం. ఈ చట్టం అమలు చేయడానికి ప్రభుత్వం ఇంకా ఏమైనా లోపాలు ఏమైనా ఉన్నాయా, ఇంకా మంచిగా సరి చేసుకోవడానికి ఏ విధంగా చేస్తే బాగు, మంచిగా మనం సేవలు అందించడానికి వీలుగా ఏది ఉంటుందో అది చేయడానికి ప్రభుత్వం పెట్టింది. ఇది ఆల్రెడీ మన ఇచ్చిన ఆర్డర్ మీద ట్రిబ్యునల్కి 30 రోజుల్లో చేసుకోవాలి.
నేను ఆర్మీ రిటైర్డ్. మా ఫాదర్కి 5 ఎకరాలు 3 ఎకరాలు 38 గుంటలు జాగిచ్చారు సార్. దాన్ని ఒక కబ్జా చేసి దాన్ని మిస్సింగ్ తీయనిస్తలేరు, ఏం తీయనిస్తలేరు. దాన్ని కబ్జా చేసారు మొత్తం. ఏ అధికారి దగ్గర పోయినా కానీ దాన్ని పట్టించుకోవడం లేదు. మిస్సింగ్ తీయమన్నా మిస్సింగ్ తీయడం లేదు. దొంగ డాక్యుమెంట్ చేసారు సార్. దాన్ని గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ని పట్టా చేసారు. సర్వే నెంబర్ 617/46 కొన్నాల.
ఏ విలేజ్? ఓకే, ఇప్పుడు మీరు అప్పీల్ చేసుకోవడానికి మనకి ఈ చట్టంలో వెసులుబాటు వచ్చింది.
ఎవిడెన్స్ కూడా ఇస్తలేరు సార్.
ఇదివరకు ఏంటంటే ఒక పట్టేదారు పేరును చిన్న కరెక్షన్ చేయడానికి కూడా మనకు ధరణిలో అవకాశం లేకుండే. ఇప్పుడు ఈ చట్టంలో మనకు వచ్చిన వెసులుబాటు అదే. ఏంటంటే పేరులో ఎటువంటి తప్పులు పడ్డా వేరే పేరు పడ్డా మన జిల్లా స్థాయిలోనే ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ కరెక్షన్ చేయడానికి అవకాశం ఈ చట్టం ద్వారా మనకు వచ్చింది. కాబట్టి ఇప్పుడు మీరు అప్పీల్ చేసుకోండి, దాని మీద పరిష్కారం జరుగుతుంది.
అప్లై చేసుకోండి సార్.
వెసులుబాటు ఉన్నది. తహసీల్దార్ అక్కడ వచ్చి మోకా ఎంక్వైరీ చేసి చుట్టూ రైతుల పంచనామా కండక్ట్ చేసి దాన్ని కరెక్షన్ చేయడానికి మనకి ఈ చట్టం వెసులుబాటు ఇచ్చింది. కాబట్టి మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, దీని ద్వారా పరిష్కారం జరుగుతుంది.
ఏంటంటే రెవెన్యూ రికార్డులలో కొన్ని కొన్ని సర్వే నంబర్లో భూ విస్తీర్ణం అత్యంగా పెరిగింది. అంతకన్నా మొదలు అడిగినాం, ధరణి వచ్చినాక ఎక్కడికి పోయినా కానీ మా దగ్గర లేదు ఆప్షన్, మా దగ్గర లేదని. చివరికి CCL దగ్గరికి పోయినా మా దగ్గర ఆప్షన్ లేదన్నారు. ఒక్కొక్క సర్వే నంబర్లో అన్నీ కాకుండా కొన్ని 4 ఎకరాలు 5 ఎకరాలు పెరిగినాయి. అందులో పట్టేదారు ఎవరో, ఏ పట్టేదారు నుంచి ఎట్లొచ్చినా వితౌట్ ఆధారాలు లేకుండా కూడా పెరిగినాయి. అవన్నీ మరి మీ అడిషనల్ కలెక్టర్ దృష్టికి, జేసీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే ఇమీడియట్లీ తక్షణమే అడిషనల్గా భూమి ఎట్లా పెరిగింది అవి స్థానిక విచారణ జరిపి తొలగించగలరని అనుకుంటున్నాం.
నుంచి ఎవరెవరైతే ఎక్కువ తక్కువ రికార్డులలో నమోదయ్యారో వాటిని కరెక్షన్ చేయడానికి కూడా ఇప్పుడు మనకు అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి సమస్యలు కూడా పరిష్కారం జరుగుతుంది.
నా పేరు ఎల్లం సార్, మాది పెద్దగుండవెల్లి. యాక్చువల్గా మా అన్న పేరు యాక్చువల్లీ గుండెల రాములు, బట్ పాస్బుక్లో చిన్నగుండెల రాములు అని పడ్డా సార్. సో చిన్న అనేది రిమూవ్ చేయమని మేము TM 33లో మేము రిక్వెస్ట్ పెట్టుకొని ఇక్కడ మన కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. సో చాలాసార్లు మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, సో కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ అప్రూవల్ అయిపోయింది సార్, అప్రూవల్ ఇచ్చాడు, మీరు CCL office హైదరాబాద్కి వెళ్ళాలి, అక్కడ మాత్రమే క్లియర్ చేసుకోవాలని చెప్పారు. మళ్ళీ అక్కడికి వెళ్తే మాకు కొత్త ఇన్స్ట్రక్షన్ వచ్చిన ప్రకారం ఇప్పటి నుంచి ఏవైతే అప్లికేషన్ వచ్చినాయో అవి మాత్రమే మేము చూస్తాము, పాత ఏవైతున్నాయో కలెక్టర్ ఆఫీసులనే చేసుకోవాలని చెప్పి, మళ్ళీ ఇక్కడ అడిగితే కూడా లేదు మీరు అక్కడ చేయాలని చెప్పి, ఇట్లా 4-5 టైమ్స్ మేము సీసీఎల్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి సీసీఎల్ ఆఫీస్కి వెళ్ళి ఇట్లా చేయడం మూలంగా ఇంకా అది క్లియర్ అవ్వట్లేదు సార్. అంటే చిన్న అనేది రిమూవ్ కావాలంతే, అదొకటి కొంచెం చూడండి సార్ ప్లీజ్. రెండోది, మేము 1996లో మా నాన్న మా అమ్మ వాళ్ళు ల్యాండ్ కొన్నారు సార్. అప్పుడు పట్టా అని చెప్పి కొన్నారంట సార్, ఏం జరిగింది తెలియదు. ఇప్పుడు నేను మా అమ్మ పేరు మీద నుంచి నా పేరు మీదకి నేను గిఫ్టెడ్గా తీసుకుందామని వెళ్తే మీ సేవలో స్లాట్ బుక్ అయిపోయింది. అక్కడికి వెళ్తే ఏమన్నారంటే ఇది 22Aలో ఇది మెన్షన్ చేశారు కాబట్టి ఇది రిజిస్ట్రేషన్ కాదు, అంటే మళ్ళీ మరణాంతరం మాత్రమే మీకు వస్తాయని చెప్పి. మళ్ళీ నేను సేతువాల తీసుకున్నాను, అలాగే పహాని తీసుకున్నాను సార్, పట్టాను ఉంది. బట్ ఇక్కడ చూస్తే 2002 సంవత్సరంలో ఎవరో మాకు తెలియకుండా 22Aలో నమోదు చేశారంట సార్. సో ఇంకోటి ఏంటంటే స్లాట్ బుక్ చేసుకుంది, క్యాన్సిల్ చేసుకున్నా కూడా డబ్బులు రావట్లేదు. దయచేసి ఈ రెండు విషయాలపైన కొంచెం హెల్ప్ చేయాలని కోరుతున్నా సార్.
దగ్గర అది 33 TM మాడ్యూల్లో ధరణిలో అలాంటిది ఉండే. భూభారతిలో ఇక్కడ చాలా క్లియర్గా స్పెసిఫిక్గా టైం పరిమితి లోపల ఏ అధికారి ఏం చర్యలు తీసుకోవాలనేది చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళా ఈ భూభారతి యాక్ట్ చట్టం ప్రకారంగా మీ సమస్యను పరిష్కారం చేయడం జరుగుతుంది. ఓకే, మీ తల్లిని కూడా ఇప్పుడు వారసత్వంలో లేకుంటే గిఫ్ట్ డీడ్లో మీరు అమలు చేసుకోవచ్చు. అది వాస్తవంగా గవర్నమెంట్ భూమి ఉంది, శిఖం భూమినో అసైన్మెంట్ భూమినో లేకుంటే ceiling surplus land, irrigation land, తలాబో, road, railway, acquired land ఇలాంటిది ఉంటే మాత్రం అది గవర్నమెంట్ భూమి ఒక రైతు ఒక పట్టేదారులాగా మార్పిడి మాత్రం జరగదు.
భూభారతి చట్టం రికార్డ్ ఆఫ్ రైట్స్ 2025 అంటే ఒక చరిత్రమైన పథకం, చట్టం. అండ్ రిగార్డింగ్ this, ఇప్పుడు ఇంతకుముందు ఏసీ గారు చాలా డీటెయిల్డ్గా పీపీటీ మీ అందరికీ చూపించారు. మీ అందరికీ ఈ చట్టంలో ఉన్న ఇంపార్టెంట్ సెక్షన్స్ గురించి ఒక ప్యాంప్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. జస్ట్ 2 డేస్ బ్యాక్ అన్ని కలెక్టర్లతో మన సీఎం గారు ఈ విషయం మీద మీటింగ్ పెట్టారు. అక్కడనే ఈ డిసిజన్ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక మండల్లో మేము 17th April నుంచి 30 ఏప్రిల్ మధ్యలో ఒక ఒక మండల్కి వెళ్ళి ఈ అవగాహన సదస్సులు పెడతాం. ఇంతకుముందు పెద్ద మనిషి అడిగారు, ఇక్కడ మాత్రమే పెడితే అందరి వరకు ఆ మెసేజ్ ఎలా పోతుంది? అదే ఆలోచనతో మేము ప్రతి ఒక్క మండల్కి వెళ్ళి అక్కడనే కలెక్టర్ గారు, ఏసీ గారు, అన్ని ఆఫీసర్లు అక్కడ వెళ్ళి పీపీటీ చూపించి డౌట్స్ అడిగి ఈ చట్టం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో that ఈ చట్టంకి ఎండ్ యూజర్స్ మన ల్యాండ్ ఓనర్స్ కానీ ఫార్మర్స్ కానీ వాళ్ళు వరకు ఈ ప్రాసెస్ అర్థం అయిపోవాలి. అదే మా ఉద్దేశం.
ఇప్పుడు ఏం సెక్షన్లో ఏం ముఖ్యమైన డీటెయిల్స్ ఉంది ఆల్రెడీ మీ అందరికీ చెప్పడం జరిగింది కాబట్టి నేను అంతా మళ్ళీ అంతా డీటెయిల్లో వెళ్ళట్లేను. కానీ 4-5 most important points which are different from last 2020 act నుంచి ఇంకా ఏం కొత్త డిసిజన్ అండ్ పాయింట్స్ దీనిలో పెట్టడం జరిగింది, దీని గురించి నేను మాట్లాడతా. First and most important thing is appellate system. ఇంతకుముందు ధరణిలో అప్లై చేసిన తర్వాత ఎవరైనా తహసీల్దార్ ద్వారా తీసుకున్న డిసిజన్తో అగ్రీవ్డ్ ఉంటే, ఆర్డీఓ ద్వారా డిసిజన్తో అగ్రీవ్డ్ ఉంటే, there was no appeal system. Only way out was civil కోర్ట్కి approach చేయండి, అంతే. ఇప్పుడు కాంపిటెంట్ అథారిటీ ఆ రోల్ క్లారిటీ రావడం జరిగింది. అపెలేట్ అథారిటీ ఎవరు ఆ రోల్ కూడా రావడం జరిగింది. ఒకవేళ తహసీల్దార్ గారి ద్వారా చేసిన మ్యూటేషన్తో ఆబ్జెక్షన్ ఉంటే అప్లికేషన్ 7 రోజు ముందుకి మీరు అక్కడనే ఆబ్జెక్షన్ ఫైల్ చేస్తే వాళ్ళు నోటీస్ ఇచ్చేసి హియరింగ్, ఫీల్డ్ ఇన్స్పెక్షన్, విచారణ చేసి వాళ్ళు డిసిజన్ తీసుకుంటారు. ఒకవేళ మ్యూటేషన్ జరిగింది, ఆ డిసిజన్ అప్పుడు మీకు అపీల్ పెట్టాలి, అప్పుడు కూడా మీరు ఆర్డీఓకి వెళ్ళొచ్చు. ఒకవేళ ఆర్డీఓ ద్వారా తీసుకున్న డిసిజన్ మీద ఏమైనా గ్రీవెన్స్ ఉంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్కి వెళ్ళొచ్చు. ఒకవేళ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ద్వారా తీసుకున్న డిసిజన్తో కూడా సాటిస్ఫాక్షన్ కాలేదు, దీనిలో కూడా ఆబ్జెక్షన్ ఉన్న అప్పుడు ల్యాండ్ ట్రిబ్యునల్ కూడా ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ ట్రిబ్యునల్ గురించి ఇప్పుడు గవర్నమెంట్ is deciding. ఒకవేళ ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్లో వాళ్ళు 3 మెంబర్కి ఒక ల్యాండ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయవచ్చు. కానీ అది అయిపోయిన వరకు సిసిఎల్ఏ మన commissioner for land administration will be the competent authority where all the appeals against the collector's decision will go. So that is the most important part of this act. ఇప్పుడు అక్కడ అన్ని రోజు నుంచి మా అపీల్ పెండింగే ఉంది, ఎవరు తీసుకోవట్లేదు, ఏం సొల్యూషన్ ఇవ్వట్లేదు, దీని గురించి డెడ్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చిన తర్వాత ఓకే 7 డేస్లో ఎంక్వైరీ చేయాలి. కొన్ని అపీల్స్కి 30 డేస్లో రిజల్యూషన్ అయిపోవాలి, కొన్ని అపీల్స్కి 60 డేస్లో అయిపోవాలి, వెరీ మినిమం అప్లికేషన్స్కి 90 డేస్లో అయిపోవాలి. That's the upper limit. ఆ టైం లిమిట్లోనే concern appeals will be resolve, అది ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఏసీ గారు చెప్పారు, in case that application is not being addressed within 30 days, suo motu it will be accepted. So అది కూడా ఇవ్వడం జరిగింది. So that is the first and most important part of this act. Second వచ్చేసి మనకి ఈ చట్టంలో ఉన్న సెక్షన్ 2 సబ్ సెక్షన్ 12లో క్లాజ్ H2S include చేయడం జరిగింది. అది మీరు డీటెయిల్గా చూస్తే మీకు ఐడియా వస్తుంది. దీని క్లాజ్ H2Sలో occupancy rights under Inam Act, Ceiling Act, Bhudan Act, Waqf, land purchase scheme, అన్ని all those also have been brought under the ambit of Bhu Bharati Act.
It was related to a 38E certificate or ORC, it was not being entertained under Dharani. ఇప్పుడు అన్ని ఈలాగా ఐటమ్స్కి కాంపిటెంట్ అథారిటీ ఆర్డీఓకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఈ కేటగిరీలలో అప్లై చేయొచ్చు. ఒకవేళ ఆర్డీఓ మీ అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తే మీకు ఇష్యూ చేసిన ఓఆర్సీకి రిజిస్ట్రేషన్ are certificate డాక్యుమెంట్కి మళ్ళీ ధరణిలో అప్లై చేసి దీని గురించి మీరు రిజిస్ట్రేషన్ are mutation కూడా చేయగలుగుతారు. సో అది ఒక second very important point. Third వచ్చేసి సాదా బైనామా. మాకు ప్రజావాణిలో ఎప్పుడు కూడా చాలా మంది ఆ సాదా బైనామా దరఖాస్తు తీసుకుని వస్తారు. మేము అక్టోబర్లో, that is 12th October 2020 నుంచి 10th November 2020 ఆ ఒక వన్ మంత్ లోపలికి చాలా సాదా బైనామా అప్లికేషన్ తీసుకున్నాము. దీని గురించి కూడా ఈ చట్టంలో సెక్షన్ 6లో క్లియర్గా డీటెయిల్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ you are able to proof that you were under the possession of that land for 12 years, 12 years వరకు మీరు పొజిషన్లో ఉన్న అప్పుడు, మీరు ఆ పీరియడ్లో సాదా బైనామా అప్లికేషన్ ఇచ్చిన అప్పుడు again RDO is the competent authority to take a decision under section 6 even without unregistered document. అది వాళ్ళు దీనికి ప్రాసెస్ చేసి దీనికి కూడా డిసిజన్ తీసుకోగలుగుతారు. సో అది ఒకటి third most important point which is given in this act. Fourth వచ్చేసి concept of Bhudhaar and Bhudhaar card. ఇప్పుడు మనిషికి మనకి అందరికీ ఒక ఒక ఆధార్ కార్డ్ మన అందరి దగ్గర ఉంది. It is a unique number. So your number and my Aadhaar will be absolutely different. Similarly ఒక్క ఒక ల్యాండ్ పార్సెల్కి ఒక యునీక్ ఐడెంటిఫికేషన్ నంబర్ ఇస్తాం. అది ఒక కాన్సెప్ట్ ఈ చట్టంలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఒక ఒక ల్యాండ్ పార్సెల్కి జియో రెఫరెన్సింగ్తో ఇప్పుడు చాలా మంది 2-3% అదే గురించి మాట్లాడారు. జంబల్డ్ అప్ సర్వే నంబర్స్ ఉండొచ్చు, పొజిషన్లో వేరే, కబ్జాలో వేరే ఉండొచ్చు, ఇంకా సర్వే నంబర్ ఒక ప్లేస్లో కానీ జియో కోఆర్డినేట్స్ ప్రకారం వేరే ప్లేస్ కనపడుతుంది. ఇలాగా సిచ్యువేషన్ చాలా ప్లేసెస్లో ఉన్నాయి. ల్యాండ్ ఎక్విజిషన్ జరిగిన అప్పుడు కూడా ఈ ఇష్యూస్ వస్తుంది. దీనికి మైండ్లో పెట్టి ఈ కాన్సెప్ట్ ఆఫ్ జియో రెఫరెన్స్డ్ ఆ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ జీపీఎస్తో రికార్డ్ చేసి జిఆర్ఎస్ సిస్టమ్ తీసుకొని దీనికి ఒక యునీక్ భూధార్ ఒక ల్యాండ్ పార్సెల్కి ఇస్తాం. ఆ ఐడియా కూడా దీనిలో ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు మన భారతదేశంలో ఒక రెండు రాష్ట్రంలో ఈ కాన్సెప్ట్ ఆల్రెడీ చేసాం. అక్కడ ఆ సక్సెస్ అయింది. దీనికి స్టడీ చేసింది, ఆ ఐడియాకి ఇక్కడ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. So it is based on facts and experience of other states. కేవలం ఒక ఐడియా మాత్రమే కాదు, సక్సెస్ స్టోరీ స్టడీ చేసి ఇది దీనిలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీని తర్వాత కొన్ని ప్రశ్నలు రిగార్డింగ్ పొజిషన్ కూడా అడిగారు. సో కాన్సెప్ట్ ఆఫ్ ఎంజాయర్ కూడా దీనిలో పెట్టడం జరిగింది. Then మళ్ళీ ఓల్డ్ సిస్టమ్ లాగా కొంచెం ప్రతి విలేజ్లో record of rights will be maintain. So విలేజ్లో ఉన్న మన పహని ఉండొచ్చు, అమెండ్మెంట్ రిజిస్టర్ ఉండొచ్చు, గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్టర్ ఉండొచ్చు, అది కూడా విలేజ్ వారీగా record of rights, land records maintain చేయాలి. That is also included in this act. In fact ఇప్పుడు చట్టంలో నాన్ అగ్రికల్చర్ ప్రాపర్టీ గురించి కూడా మెన్షన్ చేయడం జరిగింది, కానీ దీనికి ఫర్దర్ డీటెయిల్డ్ గైడ్ లైన్స్ మనకి రావాలి. సో ఓవరాల్ చాలా ల్యాండ్ ఓనర్స్తో, ఫార్మర్స్తో, అడ్వకేట్స్తో అందరికీ ఇన్పుట్స్ తీసుకొని these sections have been designed. ఇప్పుడు దీనికి ఇంప్లిమెంట్ చేయడానికి భూభారతి పోర్టల్ bhubharati.telangana.gov.in ఆ వెబ్సైట్ is working. నిన్న నుంచి దీనిలోనే ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. అన్ని తహసీల్దార్లలో, ఆఫీస్లలో కూడా అదే చట్టంలో ఆల్ పెండింగ్ పెండెన్సీస్ కూడా కనపడుతుంది. మీ సేవాకి వెళ్ళిన అప్పుడు కూడా that portal is working. ఇంతకు ముందు దాదాపు 34-35 మాడ్యూల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ పోర్టల్ ఓపెన్ చేస్తే ఒక సిటిజన్కి 6 మేజర్ మాడ్యూల్స్ కనపడుతుంది. రిజిస్ట్రేషన్ క్లిక్ చేస్తే దీనిలో ఒక 6 కేటగిరీస్, మ్యూటేషన్ దీని మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఆ 6 కేటగిరీస్, దీని తర్వాత లాస్ట్లో ఒక 6th module ఇంకా కొత్త యాడ్ చేయడం జరిగింది, which is appeal. ఆ మాడ్యూల్ ఇప్పుడు అండర్ ప్రిపరేషన్లో ఉంది కాబట్టి కంప్లీట్గా ఆన్లైన్ రాలేదు, కానీ that process is also under process. So ఆ website is also working. It is for the purpose of easing. మన మామూలు రైతులకు TM4 ఏముంది, TM33 ఏముంది, TM14 ఏముంది అంత ఐడియా లేదు. ఎందుకంటే దీనికి మామూలు ఇంగ్లీష్లో, మామూలు తెలుగులో అక్కడ మేజర్గా 6 కేటగిరీలో అది డివైడ్ చేయడం జరిగింది, only for the convenience of the end user and end applicant. So full ఫ్లెజెడ్లో ఇప్పుడు మొత్తం రాష్ట్రంలో 30th వరకు ఈ అవగాహన సదస్సులు ఉంటాయి. దీని తర్వాత దాదాపు 2 జూన్ వరకు కంప్లీట్గా ఈ పోర్టల్.